Welcome to Bhakthi Dharma Margam. ఎన్నో సంవత్సరాలుగా మనం ఎదురు చూస్తున్నాం. యావత్ భారతదేశం అంతా అయోధ్య వైపే చూస్తుంది. అలాంటి ఉత్కంఠ క్షణాల్లో రామ ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. బాలరాముడి విగ్రహం ఎంత సుందరంగా, రాముడి విగ్రహం చూస్తూ ఉంటే అసలు ఈ లోకాన్నే మర్చేలా ఉంది. అలాంటి రాముడి బాల విగ్రహం ఈ అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇంతటి మధురమైన క్షణాల్లో ప్రతి ఇంట్లో అయోధ్య అక్షింతలు ఉన్నాయి. అలాగే ప్రతి ఇంట్లో 5 దీపాలు వెలిగించాలని చెప్తున్నారు. అయితే సాయంకాలం సమయంలో ఏ సమయంలో ఇంట్లో 5 దీపాలు వెలిగించాలి, రాత్రి 12 లోపు 5 దీపాలు ఈ సమయంలో వెలిగిస్తే ఎలాంటి పుణ్యఫలం లభిస్తుందో తెలుసుకుందాం. అసలు అయోధ్య రాముడి గురించి ఫస్ట్ విజువల్ ఈ వీడియో మీరు చూసేయండి. రాముడి ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత చూడటానికి అచ్చం రాముడే అక్కడ కొలువై ఉన్నాడా, అయోధ్యకి రాముడే వచ్చాడా అన్నట్లుంది. అయితే రాముడి ప్రాణప్రతిష్ఠ జరిగిన ఈరోజు ప్రతి ఊరు, ప్రతి పల్లె, ప్రతి గ్రామం, అన్ని గ్రామాల్లోనూ రాముల వారి ఊరేగింపు అలా చేస్తున్నారు. ఇలాంటి ఈ మధురమైన క్షణాల్లో ప్రతి ఇంట్లో 5 దీపాలు వెలిగించాలి. 5 దీపాలు ఈ ఆకుపై వెలిగించాలి. రాత్రి 12 లోపు ఖచ్చితంగా మీ ఇంట్లో ఈ దీపాలు వెలిగిస్తే ఆ అయోధ్య రాముడి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే అయోధ్య నుంచి అక్షింతలు ఏ సమయంలో మనం తలపై చల్లుకోవాలి? మీకు కూడా అయోధ్య నుంచి అక్షింతలు వచ్చింటాయి. అసలు అయోధ్య అక్షింతలు ఏ సమయంలో తలపై చల్లుకోవాలి అని చాలామంది సందేహిస్తున్నారు. ఈరోజు రాత్రి 12 లోపు ఖచ్చితంగా ఈ వీడియో చూసేయండి. ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి అయోధ్య అక్షింతలు వచ్చింటాయి. మాకైతే అయోధ్య అక్షింతలు వచ్చాయి. రాముల వారి ఫోటో దగ్గర పెట్టి మేము పూజ చేస్తున్నాము. అయితే ఈ అయోధ్య అక్షింతలు రాముల వారి ఊరేగింపు అనంతరం తలపై చల్లుకోవాలి. చాలామంది ప్రాణప్రతిష్ఠ జరిగిన వెంటనే తలపై చల్లుకోవాలి అంటారు. కానీ రాత్రి సమయంలో మన ఇంటికి రాముల వారు మన బజారుకి వస్తారు ఊరేగింపుగా. ఆ సమయంలో రాముల వారి ఆశీర్వాదంగా ఈ అక్షింతల్ని మనం తలపై చల్లుకోవాలి. రాముల వారు మన ఈదికి, మన ఊరికి ఊరేగింపుగా వచ్చిన సమయంలో మన దేవుని గదిలో 5 దీపాలు వెలిగించాలి. నేను ఉదయం కూడా వెలిగించాను, ఇప్పుడు కూడా వెలిగిస్తున్నాను. ఈరోజు ప్రతి ఇంట్లో 5 దీపాలు వెలిగించాలి. అలా 5 దీపాలు వెలిగిస్తే అయోధ్యలో వెలిగించినంత పుణ్యఫలం వస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లోనూ 5 దీపాలు వెలిగించాలి. అలాగే 5 దీపాలు వెలిగించినప్పుడు మన ఇంటికి వచ్చిన రాముల వారి ఆశీర్వాదంగా అక్షింతల్ని మనం రాముల వారి ఫోటో ఎదురుగా పెట్టాలి. అయితే మీరు చాలామంది మిగిలిన అక్షింతలు ఏం చేయాలి అనుకుంటున్నారు. మిగిలిన అక్షింతలు మీ బీరువాలో డబ్బులు ఉంచే చోట ఉంచుకోవాలి. ఇంట్లో ప్రతి ఒక్కరూ 5 దీపాలు ఏ సమయంలో వెలిగియాలి అనుకుంటారు. కానీ రాముల వారు మన ఈదికి మన ఊరికి ఊరేగింపుగా వస్తున్న సమయంలో మీరు 5 దీపాలు వెలిగిస్తే రాములు వారి అనుగ్రహం మనపై ఉన్నట్లే. నేనైతే రాగి ఆకులపై 5 దీపాలు వెలిగించాను. ఉదయం తమలపాకుపై రాముల వారి ప్రాణప్రతిష్ఠ అనంతరం 5 దీపాలు తమలపాకుపై వెలిగించాను. ఇలా వెలిగిస్తే ఆ ఇంట్లో సుఖశాంతులు ఉంటాయని, రాగి ఆకుపై వెలిగిస్తే సాక్షాత్ విష్ణుమూర్తి ముందు వెలిగించిన పుణ్యఫలం వస్తుంది. విష్ణుమూర్తికి మరో అవతారమే విష్ణుమూర్తియే మానవ రూపంలో ఈ భూలోకానికి వచ్చి అయోధ్యలో రాముడిగా వెలిసాడని, అలాంటి ఈ రాముడు మన ఈదికి మన ఊరికి వచ్చే సమయంలో మనం ఈ రాగి ఆకులపై దీపం వెలిగిస్తే రాములు వారి ఆశీర్వాదం మనకు లభిస్తుంది. అయోధ్యలో వెలిసిన బాలరాముడి ఆశీర్వాదం కూడా మనకు లభిస్తుంది. అయోధ్య వెళ్ళకపోయినా అయోధ్య వెళ్ళినంత పుణ్యం లభిస్తుంది. అలాగే చాలామంది అక్షింతలు చల్లుకుంటూ ఉంటారు. అక్షింతలు చల్లే సమయంలో మీరు కింద పడకుండా చూసుకోవాలి. కింద పన్న అక్షింతలు వెంటనే నీటుగా చేత్తో ఏరి ఒక చోట ఎత్తి పెట్టుకోవాలి. అంతేకాని అక్షింతలను కాలితో తొక్కకూడదు. అలా తొక్కితే పుణ్యం బదులు పాపం వస్తుంది. అయోధ్య రాముడి అనుగ్రహం బదులు అయోధ్య రాముడి ఆగ్రహం చూస్తారు. అందుకే అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు ఎంతో పవిత్రమైనవిగా భావించి అక్షింతల్ని తలపై చల్లుకొని ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ తలపై చల్లుకొని మిగిలిన అక్షింతలని మీరు డబ్బులు నిల్వ ఉంచే చోట అలా దాచిపెట్టండి. అలా ఉంచితే ఆ రాముల వారి అనుగ్రహంతో ఆ ఇంట్లో ఆర్థిక నష్టాలు అలాంటివి ఏమీ ఉండవు. మీరు రాత్రి 12 లోపు ఈరోజు ఖచ్చితంగా 5 దీపాలు వెలిగించాలి. అలా 5 దీపాలు వెలిగిస్తేనే అయోధ్యలో వెలిగించినంత పుణ్యఫలం మీకు లభిస్తుంది. అలాగే అయోధ్య రాముడి ప్రాణప్రతిష్ఠ తర్వాత ఎంత సుందరంగా ఎంత అందంగా బాలరాముడి విగ్రహం ఉందో ఈ వీడియోలో చూసేయండి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ ఆప్షన్ press చేయండి.